వార్షిక క్రీడా దినోత్సవం కోసం సిద్ధమవుతున్న ఒక పాఠశాలలో ఉత్సాహ వాతావరణం నెలకొంది. పాల్గొనే వారిలో ఆరవ్ అనే అతి విశ్వాసమున్న బాలుడు కూడా ఉన్నాడు. అతడు తన అసాధారణ వేగమునకు ప్రసిద్ధి చెందాడు. తన పరుగు నైపుణ్యాన్ని గురించి తరచుగా గర్వించేవాడు. ఎవ్వరూ నన్ను ఓడించలేరు అని అహంకారంగా చెప్పుకునేవాడు. అదే సమయంలో మీరా అనే శ్రద్ధగల మరియు ఆలోచనాత్మక విద్యార్థినికి అథ్లెటిక్స్లో పరిచయం లేదు. అయితే ఆమె స్నేహితులు ఆమె ఉత్సాహాన్ని గమనించి, మీరా, నీవు ప్రయత్నించాలి, తప్పకుండా పందెంలో పాల్గొనాలి అని ప్రోత్సహించారు. పందెం రోజు వచ్చింది. విద్యార్థులు వరుసగా నిలబడ్డారు. వారి హృదయాలు ఆతృతగా కొట్టుకున్నాయి. విజిల్ ఊదినప్పుడు ఆరవ్ ఒక బాణంలా ముందుకు దూకాడు. మిగిలిన వారు చాలా వెనకబడిపోయారు. దానితో అతని ఆత్మవిశ్వాసం పెరిగిపోయింది. అతను తన మనసులో ఈ పందెం ఎప్పటికీ నాదే అనుకున్నాడు. కానీ మీరా స్థిరమైన వేగంతో ప్రారంభించి ముందు ఉన్న మార్గంపై దృష్టి పెట్టింది. ఆరవ్ సగ భాగం చేరుకునేసరికి అతనికి ఒక చెట్టు కింద శీతలమైన నీడ కనబడింది. తన విజయాన్ని ఖచ్చితంగా నమ్మిన ఆరవ్ కొద్దిసేపు విశ్రాంతి తీసుకోవాలని నిర్ణయించుకున్నాడు. నేను కొంచెంసేపు నిద్రపోయినా కూడా ఎవ్వరూ నన్ను పట్టుకోలేరు అనుకున్నాడు. అదే సమయంలో మీరా తన ఉపాధ్యాయుడు చెప్పిన నిలకడగా కృషి చేయడం అహంకారం ప్రదర్శన కన్నా ఎక్కువ ప్రాముఖ్యం వహిస్తుంది అనే సలహాను గుర్తు చేసుకుంటూ తన స్థిరమైన పరుగును కొనసాగించింది. మధ్యలో నిద్రపోతున్న ఆరవ్ను చూసింది. ఆమెకు సందేహం కలిగింది. కానీ నేను కొనసాగించాలి, వదిలిపెట్టిన వారికే విజయం లభిస్తుంది అనుకుంది. మీరా దృఢ నిశ్చయం ఫలితాన్ని ఇచ్చింది. అడుగుకు అడుగు వేస్తూ ఫినిష్ లైన్కు చేరింది. ఆరవ్ అకస్మాత్తుగా మేల్కొన్నాడు. మీరా ముందు ఉండడం చూసి భయపడి మరింత వేగంగా పరిగెత్తాడు. కానీ మీరా అతనికన్నా కొద్ది క్షణాల ముందుగానే ఫినిష్ లైన్ని దాటింది. పందెం తర్వాత మీరా మెల్లగా ఆరవ్తో ఈ విధంగా చెప్పింది, జీవితంలో ప్రతిభ మాత్రమే కాదు, దానిని ఎంత తెలివిగా ఉపయోగిస్తున్నామనేది ముఖ్యం. పంచతంత్రంలోని కుందేలు కూడా ఈ పాఠాన్ని నేర్చుకుంది. అతి ఆత్మవిశ్వాసం మనల్ని ఆందోళన చేస్తుంది మరియు ఇతరులను తక్కువగా అంచనా వేయడం వైఫల్యానికి దారితీస్తుంది. ఆరవ్ తన తప్పుని గ్రహించి వినయంగా సమాధానమిచ్చాడు. నీవు చెప్పింది సరైనదే మీరా. అహంకారంతో ఉండడం మరియు విషయాలను తేలిగ్గా తీసుకోవడం కేవలం చింతలు మాత్రమే తెస్తుందని నేను ఈరోజు నేర్చుకున్నాను. ఆ రోజు నుంచి ఆరవ్ మరింత వినయంతో ఉండడము, దృష్టిని కేంద్రీకరించడం ప్రారంభించాడు. ఈ విధంగా మీరా విద్యార్థులందరికీ తమపై నమ్మకం ఉంచి విడిచిపెట్టకుండా ప్రయత్నిస్తే విజయం లభిస్తుందని తెలిపింది. నీతి: నెమ్మది, నిలకడ విజయానికి మార్గం. జ్ఞానంతో కూడిన నిరంతర కృషి నిజమైన విజయాన్ని సాధిస్తుంది.